నాపాదానందేను కర్త యొక్క గాయములను నాటించుము నాయందును భాగ్య తల్లి భాగ్యగా.
ఎనిమిదవ స్థలము. ఎనిమిదవ స్థలము. యేసు ప్రభువు పుణ్య స్త్రీలకు ఊరట చెప్పుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలైనా మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
మా కోసం ఎవరైనా ఏడ్చారా అని ఎదురు చూడటం సహజం. మన కష్టాలను చూచి మనతో కలిసి దుఃఖించుటకు, ఏడ్చుటకు ఎవరూ లేరా అని ఎదురు చూడటం సబబే. అయితే యేసు తన కోసం తనను చూచి ఏడుస్తున్న స్త్రీలను చూచి, నా కోసం ఏడవవద్దు, మీకోసం, మీ బిడ్డల కోసం ఏడవండి అన్నారు. పచ్చి మ్రానుకే ఈ గతి అంటే ఎండిన మ్రానుకు ఏ గతి అగునో? శోకార్తులు ధన్యులు అన్నారు యేసు. పరిహసించు వారి మధ్యలో, కనికరము లేక హింసించు వారి మధ్యలో యేసు తన కోసం ఏడ్చిన స్త్రీలు ధన్యులే. అయినను వారు ఏడవవలసింది వేరే కారణాల కోసం అంటున్నారు యేసు. వారు ఎవరి కోసం ఎందుకు ఏడవాలి? స్త్రీలు వారి సొంత పరిస్థితులను చూచి ఏడవాలి. అనేక విధములుగా బాధపడుతున్న స్త్రీలను తలంచి ఈ సమాజం విలపించాలి. పేదరికంలో కూడా ఎక్కువగా బాధితులయ్యేది స్త్రీలే. వారిని తలంచి ఏడ్చుదాం. తమ బిడ్డల కోసం తల్లులు ఏడవాలని యేసు చెప్పిన దానిలో ఎంత అర్థముందో చూడండి. బాధ్యత లేక పెంచితే బిడ్డలు చెడ్డవారుగా పెరిగినందువలన వారు ఏడవవలసిందే కదా. స్త్రీ నుండి పుట్టినను, స్త్రీలతో పెరిగినను, స్త్రీలను కించపరుచు వారి కోసం ఏడవవలసిందే కదా. ప్రార్థన. మా మీద ప్రేమ కలిగి పాటుపడిన యేసువా, మీకోసం ఏడ్చేలాగు చేయండి. మీ మాట ప్రకారం మా కోసం, మా పిల్లల కోసం చింతింపచేయండి. ఆమేన్. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమై మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితకును సుతునికి పవిత్రాత్మకును మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రము కలుగునుగాక. మా మీద దయగా నుండండి స్వామి. మా మీద దయగా నుండండి స్వామి.